దుబ్బాకగత 30 ఏళ్లు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ సారథ్యంలో పోరాడి సాధించుకున్న వర్గీకరణ బిల్లు ఆమోదం పట్ల ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమాన్ని చేపట్టారు. ఉభయ సభల్లో అన్ని పార్టీలు మద్దతు ప్రకటించి తీర్మానం చేయడం హర్షించదగ్గ విషయం అని ఎంఆర్పీఎస్ దుబ్బాక మండల సీనియర్ నాయకులు ఇస్తారిగల్లా ఎల్లం మాదిగ అన్నారు.
కృష్ణ మాదిగ అమరవీర ఈరోజు ఇక్కడ దుబ్బాక మండల్ దుబ్బాక హెడ్ క్వార్టర్లో ఈరోజు నిన్న ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏబిసిడి వర్గీకరణ అమలు చేయడం జరిగింది. అదేవిధంగా చట్టబద్ధత కూడా కల్పించారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మా యొక్క మాదిగ ఉపకులాలు అందరం కలిసి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా 30 ఏళ్ల పోరాటంలో ఎన్నో అలుపులు ఎరగని ప్రతి నడకలో ప్రతి ప్రోగ్రాంలో ఎన్నో రకాల వేధించిన కృష్ణమాదిగను 30 ఏళ్ళు కూడా కండ మారకుండా వెనకాడకుండా ఏ ప్రభుత్వాలు కూడా బెదిరించినా కూడా వెనకాడకుండా మాదిగ మాదిగ ఉపకులాలకు 30 ఏళ్ళు జెండా పట్టుకొని ఒకటే కండవ మీద తిరిగి అన్ని రాష్ట్రాలు భారతదేశం ఏకం చేసి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించిండు. అదేవిధంగా కూడా మన రాష్ట్రంలో కూడా కాకుండా భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా సుప్రీంకోర్టు ద్వారా ఆ ముఖ్యమంత్రులు వాళ్ళు ఖచ్చితంగా తీర్పు ఏది ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి ఆ రాష్ట్రాలలో. అదేవిధంగా కూడా మనకు ఇంతవరకు ఎన్ని మేలు జరిగిందంటే కృష్ణమాదిగ వలన ఆరోగ్యశ్రీ కానీ, వితంతుల పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, ఆరోగ్యశ్రీ కార్డు కానీ, అదేవిధంగా రేషన్ కార్డు 6 కిలోల బియ్యం కానీ అన్ని రకాల మనకు పేద ప్రజలకు ఎన్నో రకాల మేలు చేసిండు మందకృష్ణ గారు. ఆయన నడకలో ఎప్పుడైనా మేము ఆయన ఏ పిలుపు మేరకిచ్చినా దుబ్బాక కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఖచ్చితంగా దుబ్బాక మాదిగ మాదిగ ఉపకులాలు ఖచ్చితంగా ఆయన వెంటుండి నడిచి ప్రతి ప్రోగ్రాం ఏది ఇచ్చినా కూడా మేము విజయవంతం చేస్తామని మేము పిలుపునిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ,
జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత సంవత్సరం ఆగస్టు నెల 1 తారీఖు నాడు గౌరవ సుప్రీంకోర్టు ప్రతి రాష్ట్రానికి ఎస్సీల వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి తీర్పు ఇవ్వడంతో 30 సంవత్సరాల ఉద్యమ మందకృష్ణ మాదిగ ఫలితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం చేయడం శుభసూచకం. దానిలో భాగంగానే ఈరోజు దుబ్బాక మండలంలోని మా ఎడుకోటలో మాదిగ మాదిగ ఉపకులతో కలిసి బాబు జగ్జీవన్ రావుకి పూలమాలేసి మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారి ఏ నిర్ణయానికైనా మాదిగ జాతి మొత్తానికి మొత్తం అన్నగారికి రుణపడి ఉండి అన్నగారు ఏ పిలిపించినా కానీ అన్నగారికి ఈ మాదిగ జాతికి రుణపడి ఉండి అన్నగారి ఏ యొక్క నిర్ణయానికైనా మాదిగ జాతికి అంతా కష్టపడి అన్నగారికి కృతజ్ఞ భావంగా ఉండాలని చెప్పేసి ఈ దుబ్బాక మండలం నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నియమించినటువంటి ఈ చట్టంలో మాదిగలకు 11% రావాలి, కానీ 9 శాతానికే దాన్ని తగ్గించి మాకు కొంచెం అసంతృప్తిగా ఉన్నది. కాబట్టి భవిష్యత్తులో కూడా 11% మాకు చట్టంగా ఇచ్చి మాకు తెగ న్యాయం చేయాలని చెప్పేసి ఈ సభకు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ. జై మాదిగా, జై మాదిగ, మాదిగ ఉపకులాల ఐక్యత! జై మాదిగ, జై మాదిగ, మన వీరులకు!
జై మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!